ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శివయ్యకి కోపం తెప్పించావట, ఈరోజు తెగేసి చెప్పాలని వస్తున్నాడట, అమ్మవారి కన్ను నీ మీద పడిందట, ఈ పక్షి ప్రతిరోజు కూడా నీ గుమ్మంలోకి వచ్చి వెళ్తోందట, జాగ్రత్త. అమ్మవారి కన్ను నీ మీద ఎందుకు పడింది? శివయ్యకు నీ మీద కోపం ఎందుకు వచ్చింది? ఏం నీతో తెగేసి చెప్పాలని వస్తున్నాడు? ప్రతిరోజు నీ గుమ్మంలోకి వచ్చి వెళ్తున్న ఆ పక్షి ఏంటి? ఎందుకు వస్తోంది? నీ జీవితం ఏం జరగబోతోంది? నీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అవి మంచికా చెడుకా, లాభానికా నష్టానికా? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి బిడ్డ. ఎందుకంటే సాక్షాత్తు శివయ్యే నీ కోసం వస్తున్నాడు. ఈరోజు తెగేసి చెప్పాలని వస్తున్నాడు, నీతో మాట్లాడాలని చెప్తున్నాడు, నువ్వు కోపం కూడా తెప్పించావని చెప్తున్నాడు. ఎందుకు ఇలా అంటున్నాడు? తప్పకుండా తెలుసుకుని తీరు. ఏమాత్రం నిర్లక్ష్యం అజాగ్రత్త వద్దు. ఎందుకంటే ఇక్కడ నువ్వు ఈరోజు నిర్లక్ష్యం చేశావు అంటే ఆ నిర్లక్ష్యం అన్నది నీ సాయి మీద చూపిస్తున్నావు, నీ శివయ్య మీద చూపిస్తున్నావు, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మవారి మీదనే చూపిస్తున్నావు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వద్దు, జాగ్రత్త. ఈ ముగ్గురు ఏకమై నీతో ఏం చెప్పాలని వస్తున్నారు, నిన్ను దేనికోసం మేల్కొల్పాలని చూస్తున్నారు, దేనికోసం హెచ్చరించాలని చూస్తున్నారు, లేదా దేనికోసం జాగ్రత్తలు చెప్పాలని చూస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. తెలుసుకుంటేనే నీ జీవితంలో రాబోతున్నది కష్టమా నష్టమా, లాభమా నష్టమా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోగలుగుతావు. వస్తున్న కష్టాలను ఎలా ఎదుర్కోవాలో తెలుస్తుంది, రాబోతున్న అదృష్టాన్ని ఎప్పుడు ఎలా పొందుకోవాలో తెలుస్తుంది. జాగ్రత్త, వదులుకోకు అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారు ఇంతలా ఎందుకు చెప్తున్నారు, పదే పదే ఎందుకు హెచ్చరిస్తున్నారు, తప్పకుండా తెలుసుకోవాలి. అంటే మనం శివయ్య మనకి ఏదో చెప్పాలని వచ్చినా, అమ్మవారి చూపు మన మీద పడ్డా, సాయి మనల్ని హెచ్చరించాలని చూసినా మనం వినలేదు, నిర్లక్ష్యం చేసాం, గుర్తించలేకపోతున్నాం. అందుకే ఈరోజు శివయ్య తెగేసి చెప్పాలని వచ్చాడు. నిజంగా బాబా భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క ఎన్నో ప్రాబ్లమ్స్తో ఉన్నాం, సతమతం అయిపోతున్నాం, అల్లాడిపోతున్నాం, ఎవరైనా మంచి గురూజీ ఉంటే చెప్పండి అక్క అని అడుగుతున్నారండి.
నిజంగా ఒక నెంబర్ 1 గురూజీ అని చెప్తానండి. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా ఎన్నోసార్లు ఈ గురువు గారి దగ్గర నా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ అనేవి అందుకున్నాను కాబట్టి నాకు ఎంతో మేలు జరిగింది. కాబట్టి నేను ఈరోజు మీకు ఈ గురువు గారిని సజెస్ట్ చేస్తున్నాను. నిజంగా చాలా అద్భుతంగా చెప్తారు. ఈయన చెప్పింది 100కి 1000% జరిగి తీరుతుంది. లేదు కాదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికెలో పరిష్కరించి మీ ముందు ఉంచేస్తారంతే. జ్యోతిష్యం చెప్పటంలో 60 ఏళ్ల అనుభవం ఉందండి. అలాగే జ్యోతిష్యం చెప్పటంలో ఎక్స్పర్ట్ కూడానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్య రాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తారండి. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఎందుకంటే అక్కడ ఉన్న మన వాళ్ళకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే అక్కడ చెప్పడానికి మనలా గురువులు ఎవరు ఉండరు కాబట్టి అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి సైతం అందుబాటులో ఉంటారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎన్నాళ్లగానో ఒక్క ప్రశ్న అడుగుతూ ఉన్నావు, అందరినీ నిలదీస్తూ ఉన్నావు. నీకు గుర్తుందా? నీ సాయి దగ్గరికి వచ్చినప్పుడు ఇదే ప్రశ్న అడుగుతావు, శివయ్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే ప్రశ్న అడుగుతావు, అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదే ప్రశ్నే అడుగుతావు. ఏంటని? భగవంతుడా, స్వామి, నా దరిద్రం ఎప్పుడు తొలగిపోతుంది? నాకు అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుంది? నా కష్టాలు ఎప్పుడు తీరిపోతాయి? ఈ అప్పుల బాధల నుంచి ఎప్పుడు నేను బయటపడతాను? ఈ అనారోగ్య సమస్యల నుంచి ఎప్పుడు నేను గట్టెక్కుతాను? నాకు కూడా జీవితంలో సంతోషంగా ఉండాలి, డబ్బు సంపాదించుకోవాలి, ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవాలి, పేరు ప్రతిష్టలతో బతకాలి, సంఘంలో మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవాలని నాకు ఉంటుంది కదా తండ్రి. నేను కోరింది కోరినట్లుగా అనుభవించాలని, నా బిడ్డలని, నా పెళ్ళాంని, నా భర్తని సంతోషంగా ఉంచుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. మరి ఈ జీవితం ఇలా పేదరికంలోనే మగ్గిపోవాల్సిందేనా? నాకంటూ మంచి రోజులు రావా? ఎందుకు నన్ను ఇంత నిర్దయగా, నిర్దాక్షిణ్యంగా వదిలేశారు? నేను ఏం తప్పు చేశాను? ఏం పాపం చేశాను? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పేదరికంలోనే మగ్గాల అంటూ అందరినీ నిలదీస్తున్నావు, నీ బాధ చెప్పుకుంటున్నావు, ఏడుస్తున్నావు. కానీ శివయ్య గత కొద్ది రోజులుగా కూడా నీకు ఏదో చెప్పాలని చూస్తున్నారట. నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావట, గుర్తించలేకపోతున్నావట. అందుకే ఈరోజు శివయ్యకి కోపం వచ్చింది. వచ్చినప్పుడేమో నాకు అది ఇవ్వలేదు, ఇది ఇవ్వలేదు అని నిందిస్తావు కదా. నేను నీకు సందేశాన్ని, సూచనను అందించాలి అని అనుకున్నప్పుడు నువ్వెందుకు నా రాకను గుర్తించలేకపోతున్నావు? నా సందేశాన్ని ఎందుకు అందుకోలేకపోతున్నావు?
అంటూ శివయ్యకి కోపం వచ్చిందట. కోపం తెప్పించావట. అది ఏం చెప్పాలని వచ్చారో తెలుసా శివయ్య నీకు? అమ్మవారి కన్ను, సాక్షాత్తు అమ్మవారి కన్ను నీ మీద పడిందట. ఆ విషయం చెప్పాలనే శివయ్య పరుగు పరుగున వచ్చాడట. ఇక నీకు రాబోయే రోజుల్లో అంతా మంచే జరగబోతోంది, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. కానీ నువ్వు గుర్తించాలి, నీ ఇంట్లో పరిస్థితుల్ని నువ్వు గుర్తించాలి. నీ ఇంటి ముందుకు ఈ పక్షి ప్రతిరోజు కూడా వచ్చి వెళుతోంది. అది ఎందుకు వచ్చి వెళ్తోంది అంటే అమ్మవారే సాక్షాత్తు ఈ పక్షిని నీ ఇంటి గుమ్మంలోకి పంపిస్తోందట. అది నువ్వు గుర్తించలేకపోతున్నావట. శివయ్య ఈ విషయమే ఎంతో కాలంగా నీకు చెప్పాలని ప్రయత్నిస్తుంటే కూడా నువ్వు గుర్తించలేక అర్థం చేసుకోలేకపోతున్నావట. ఎందుకంటే నీ మనసులో ఉన్న బాధలు, ఆలోచనలు, నీ మెదడులో ఉన్న ఈ కష్ట నష్టాలు దీని గురించి తప్ప, ఆర్థిక విషయాల గురించి తప్ప, అప్పుల బాధల గురించి తప్ప, నీ చుట్టూ ఉన్న చిక్కులు తప్ప ఇంకేమీ నీ మనసులో మెదడులో లేవు. సాక్షాత్తు శివయ్య వచ్చినా గుర్తించలేకున్నావు, నీ సాయి వచ్చి నీకు ఎన్నిసార్లు సందేశాలను అందించినా గుర్తించలేకున్నావు, అమ్మవారు పంపించిన వాహనాలు నీ ముందుకి వచ్చినా నీ గుమ్మంలోకి వచ్చినా గుర్తించలేకపోతున్నావు. అందుకే ఈరోజు శివయ్య నీ మీద ఆగ్రహంతో ఉన్నాడట, కోపంతో ఉన్నాడట. ఇంతకీ కూడా శివయ్య ఈరోజు ఏం చెప్పబోతున్నాడు, నీతో తెగేసి చెప్పాలి, తెగేసి మాట్లాడాలి అని వచ్చాడట. అది కూడా శివయ్య మాట నా నోటగా ఈరోజు పలికిస్తున్నాడు తల్లి. అమ్మవారు శివయ్య ఇద్దరూ కలిసి వారి మాటగా నా నోట పలికిస్తున్నారు. మరి జాగ్రత్తగా వింటావా? నీ బతుకును బంగారుమయం చేసుకుంటావా? ఒక్క 2 నిమిషాలైతే నువ్వు తప్పక విని తీరాల్సి ఉంటుంది బిడ్డ. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తు, ఇది నీ కోసం. నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలి, నీకు పట్టబోయే అదృష్టం ఏంటో నువ్వు తెలుసుకోవాలి, నీకు రాబోతున్న అమృత గడియలేంటో నువ్వు తెలుసుకోవాలి. జార విడుచుకున్నావు అంటే నిజంగా పశ్చాత్తాపపడతావు. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడ్డా లాభం ఉండదు. కాబట్టి జాగ్రత్త బిడ్డ. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు, లక్ష్మీదేవి నీ ఇంట్లోకి అడుగు పెట్టే ముందు, నీ ఇంట్లోకి డబ్బులు సంచులతో వచ్చే ముందు, నీ దరిద్రాన్ని తొలగించే ముందు, నీకు అదృష్టం పట్టబోయే ముందు నీకు కొన్ని సంకేతాలను పంపిస్తుంది, కొన్ని పక్షులను నీ ఇంటికి పంపుతుంది. అవి నువ్వు గనక తెలుసుకున్నావు అంటే ఖచ్చితంగా ధనవంతునిగా, ధనవంతురాలిగా మారిపోతావు. నీ ఇంటికి లక్ష్మీదేవి రావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినప్పుడే నువ్వు ధనవంతురాలుగా మారతావు. లక్ష్మీ అనుగ్రహం నీకు కలిగినప్పుడు మాత్రమే నీకు రాబోయే అదృష్టాన్ని నువ్వు అందుకోగలుగుతావు. అమ్మవారు నీ ఇంటికి వస్తారు. అలా అమ్మవారు నీ ఇంటికి వచ్చే ముందు ఖచ్చితంగా కొన్ని సూచనలు పంపిస్తారు. సాధారణ మానవులకి ఈ సూచనల గురించి అంతగా తెలియదు బిడ్డ, కానీ ఋషులకి, పెద్ద పెద్ద సాధువులకి ఈ సూచనల గురించి తెలుస్తుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కొన్ని రకాల పక్షులను నీ ఇంటికి పంపుతుంది.
అది నువ్వు గమనించాలి. ఆ రాకను నువ్వు గమనించాలి. అందులో మొదటి నీ ఇంటి దగ్గరికి వస్తే ఖచ్చితంగా త్వరలోనే నీ ఇంటికి లక్ష్మీదేవి వచ్చి తీరుతుంది. నువ్వు ధనవంతునిగా ధనవంతురాలిగా మారతావు అని సంకేతం. కాబట్టి ఈ పక్షులు నీ ఇంటికి వస్తే అతి తొందరలోనే నువ్వు గొప్ప ధనవంతునిగా మారబోతున్నావని అర్థం. అయితే ఆ పక్షులేంటి బాబా, ఎప్పుడు వస్తున్నాయి అని అడుగుతున్నావా బిడ్డ? ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవ్వరికి ఐశ్వర్యం సాధించాలని ఉండదు బిడ్డ. ఐశ్వర్యం సిద్ధించాలి అంటే అమ్మ అనుగ్రహంతోనే సాధ్యమవుతుంది కదా. అమ్మ అనుగ్రహం లేనిదే నువ్వు ఏ పని కూడా చెయ్యలేవు. మరి ఆ పక్షులేంటి బాబా, ఎప్పుడు వస్తాయి అని అడుగుతున్నావా తల్లి? ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. లక్ష్మీ అమ్మ అనుగ్రహం ఉంటేనే నీకు ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. అందుకే అందరూ కూడా వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీ అమ్మవారిని పూజిస్తూ ఉంటారు కదా. సంపదలకి అధిదేవత అయినటువంటి అమ్మ, అమ్మ అనుగ్రహం ఉంటేనే అన్నీ లభిస్తాయి. ఇక లక్ష్మీదేవి చంచల స్వభావి కాబట్టి అమ్మను చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వచ్చినా కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకూడదు. అమ్మకు ఏమాత్రం కోపం తెప్పించకూడదు. ఎందుకంటే అమ్మ పేర్లలో చంచలాయన్న మహా అనే నామం కూడా ఉంది కదా బిడ్డ. దీనికి కారణం ఏంటి అంటే, ఏ దేవుని ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వము ఉపాసకుల వద్దకు వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కూడా కనబడుతూ ఉంటాయి. శ్రీ లక్ష్మీ ఉపాసన చేసినట్టయితే ధన ప్రాప్తి కలుగుతుంది బిడ్డ. ఈ ఉపాసన తగ్గింది అంటే అహం జాగృతం అవుతుంది. ఆ దేవత తత్వం ఉపాసకులను వదిలి వెళ్ళిపోతుందని అర్థం. అంటే ఎప్పుడూ కూడా ఒక దేవి దేవతలను నిర్లక్ష్యం చెయ్యకూడదు. ఎప్పుడు ఏ క్షణం నువ్వు నిర్లక్ష్యం చేశావో ఆ క్షణం నీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారు. స్వంత తప్పుని ఒప్పుకోలేక మనుషులు లక్ష్మీదేవిని చంచల అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు చేసే కొన్ని తప్పుల వల్ల అమ్మకు కోపం వచ్చి వెళ్ళిపోతుంది. కానీ ఆ తప్పు కూడా అమ్మ మీదనే వేసి రుద్దేస్తూ ఉంటారు. అలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యకు. ఇక్కడ ఒక్క మాట అడుగుతాను చెప్పు బిడ్డ, నిజంగా అమ్మ లక్ష్మీదేవి చంచల అయి ఉన్నట్లు అయితే తను శ్రీ విష్ణువు చరణాలను ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయేది కదా. లక్ష్మి చంచలమైనది కాబట్టే మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. ఎక్కడ అహం ఉంటుందో అక్కడ శుభ్రత, భక్తి ఉండదో అక్కడ అమ్మ నిలవదు. అంటే ధనవంతులుగా మారే ముందు లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చే ముందు కొన్ని అదృష్ట పక్షులు నీ ఇంటికి వస్తాయి, నీ గుమ్మంలోకి వస్తాయి. అప్పుడు నువ్వు జాగ్రత్తగా గమనించాలి. అలాంటి పక్షులలో ఒకటి కాకి. అవునా కాకే బాబా అంటూ ఆశ్చర్యపోతున్నావా? కాకే తల్లి. చాలా మంది కూడా కాకిని అశుభంగా భావిస్తూ ఉంటారు, అపవిత్రమైన పక్షిగా భావిస్తూ ఉంటారు. కానీ అది అబద్ధం. కాకి చాలా శుభప్రదమైన పక్షి. లోకంలో కాకులు లేకపోతే చాలా ప్రమాదాలు జరుగుతాయి. లోకంలో చెడు అంతా కూడా తినే పక్షులు కాకులు.
ఒక రకంగా కాకులే నీ పర్యావరణాన్ని శుభ్రంగా ఉంచుతాయి. కాకి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం తల్లి. అందుకే కాకులను ఎప్పుడూ కొట్టకూడదు. కాకులను కొడితే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ముఖ్యంగా నీ ఇంట్లోకి వచ్చే ముందు, నిన్ను ధనవంతులుగా మార్చే ముందు కాకిని నీ ఇంటి ముందుకు పంపుతుంది. ఇది లక్ష్మీదేవి పంపించే ఒక సంకేతంలో ఒక భాగం. లక్ష్మీదేవికి పక్షులంటే చాలా ఇష్టం తల్లి. లక్ష్మీదేవి ప్రకృతి మాత. ప్రకృతిలో భాగమైన పక్షులంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే అమ్మవారు పక్షులను తన సంకేతంగా ఎప్పుడూ కూడా ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకో, నీ ఇంటి దగ్గరికి కాకి వచ్చింది అని అంటే అది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. అంటే కేవలం ఒక్కరోజు నీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే లక్ష్మీదేవి వచ్చేస్తుందని అర్థం కాదు. గుర్తుంచుకో, వారం రోజుల పాటు లేదా నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా ఒకే సమయానికి నీ ఇంటి ముందుకు వచ్చి అరిస్తే అప్పుడు లక్ష్మీదేవి నీ ఇంట్లోకి గల్లు గల్లున గజ్జల శబ్దంతో డబ్బుల మూటలతో నీ ఇంట్లోకి వస్తుందని అర్థం. అంతేకాని ఏదో ఒక్కరోజు అరిచి వెళ్ళిపోతే వస్తుందని కాదు. నీ ఇంటికి వస్తే లక్ష్మీదేవి నీ ఇంటికి రాదు. ఇది గుర్తుపెట్టుకో. ఒకరోజు వస్తే నీ ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఒకవేళ ప్రతిరోజు నీ ఇంటి దగ్గరికి వస్తే మాత్రం ప్రతిరోజు ఆ కాకికి కాస్త ఏదో ఒకటి ఆహారం పెట్టు. అన్నమో ఏదైనా ఒక పండు పలహారమో ఏదో ఒకటి పెట్టు. అలా చేస్తే లక్ష్మీదేవి నీ పట్ల మరింత ప్రసన్నురాలు అవుతుంది. ఇంకా త్వరగా నీ ఇంటికి వస్తుంది. ఇంకా త్వరగా నిన్ను ధనవంతునిగా మార్చేస్తుంది. ఇక లక్ష్మీదేవి నీ ఇంటికి వచ్చే ముందు సందేశంగా పంపే పక్షి ఏంటంటే చిలుక. చిలుక అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. చిలుకలు ముఖ్యంగా శుక్రవారం రోజు నీ ఇంటికి కిటికీల దగ్గరికి, సింహద్వారం దగ్గరికి కానీ వచ్చి వెళ్తే ఖచ్చితంగా అతి త్వరలోనే నువ్వు లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రను అవుతున్నావు. లక్ష్మీదేవి త్వరలోనే నీ ఇంటికి వస్తుందని అర్థం తల్లి. నీకు ధన ప్రాప్తి కలుగుతుందని అర్థం. చిలుకలు శుక్రవారం రోజు గనక మంగళవారం రోజు కానీ లేదు ప్రతిరోజు కానీ నీ ఇంటి దగ్గరికి వచ్చిన, నీ గుమ్మంలోకి వచ్చిన త్వరలోనే నీ ఇంటికి లక్ష్మీ అమ్మవారు వస్తారని, నిన్ను బాగా ధనవంతునిగా మార్చేస్తారని అవకాశాలు ఎక్కువ ఉన్నాయని అర్థం. చిలుకలు ఇంటికి వస్తే శుభ సూచకంగా కూడా భావించాలి. చిలుకలు నీ ఇంటి దగ్గరికి వస్తే లక్ష్మీ కటాక్షం బాగా పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు ఖచ్చితంగా ఆ ఇంటికి చిలుకను పంపిస్తుంది. ఇక చిలుక వచ్చినా లేదా ఆడ చిలుక వచ్చినా మగ చిలుక వచ్చినా అది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమే. కాబట్టి చిలుకలో రోజు కూడా నీ ఇంటి దగ్గరికి వస్తే త్వరలోనే లక్ష్మీదేవి నీ ఇంటికి వస్తోంది, నిన్ను కోటీశ్వరునిగా మారుస్తోందని గుర్తుపెట్టుకో. తర్వాత పక్షి ఏంటి అంటే పిచ్చుక. పిచ్చుక చూడటానికి ఇంతే ఉంటుంది, రవ్వంతే ఉంటుంది, చిన్నగా చిట్టిగా పొట్టిగా ఉంటుంది. కానీ పిచ్చుకలను ఉదయం లేవగానే చూస్తే ఆ రోజు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది తల్లి. నిజంగా పిచ్చుకలు ఎవరి ఇంటి దగ్గర అయితే ప్రతిరోజు ఉదయాన్నే వస్తూ ఉంటాయో ఆ ఇంట్లోకి అతి త్వరలోనే లక్ష్మీదేవి అడుగు పెడుతోందని అర్థం.
నీ ఇంటి దగ్గర పిచ్చుకలు గూడు కడతాయి. ఆ ఇంట్లోకి ఖచ్చితంగా నెల రోజుల్లో లక్ష్మీదేవి వస్తుందని, ధనవంతునిగా నిన్ను మారుస్తోందని పిచ్చుకలు చాలా శుభప్రదమైన పక్షులుగా గుర్తించాలి. ప్రతిరోజు ఇంటి దగ్గరికి వస్తే ఆకస్మిక ధన ప్రాప్తి నీకు కలుగుతుంది. పిచ్చుకలు చాలా త్వరగా భయపడిపోతూ ఉంటాయి. ఒక్కసారి వెళ్ళిన ఇంటికి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళవు, మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి అంటే గనక నీకు అదృష్టమే. అవి ఎవరైనా చూడగానే తుర్రున పారిపోతూ ఉంటాయి. కానీ ఆ భయాలన్నీ పక్కకి వదిలేసి పిచ్చుకలు ప్రతిరోజు నీ ఇంటికి వస్తున్నాయంటే ఇక్కడ అర్థమేంటి? అర్థం చేసుకో. లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమని గుర్తు. ఇలా ప్రతిరోజు పిచ్చుకలు నీ ఇంటి దగ్గరికి వస్తే వాటికి బియ్యపు గింజలు కానీ లేదా కొన్ని పెసలు కానీ మినుములు కానీ వెయ్యి. అప్పుడు నీకు మరింత శుభ ఫలితాలు లభిస్తాయి. అమ్మ అనుగ్రహం నీ మీద ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పేదవారికి, పశు పక్షాదులకి ఎక్కడైతే దానం చేసి సహాయం చేసి తినటానికి ఏదైనా పెడుతూ ఉంటావో, వాటి మీద కనికరం చూపిస్తావో అప్పుడు అమ్మ చాలా ఇష్టపడుతుంది. నేను కూడా ఎప్పుడు అదే చెప్తుంటాను కదా, నీ సాయికి కూడా అదే ఇష్టం, మన శివయ్యకు కూడా అదే ఇష్టం బిడ్డ. ఇక గుడ్లగూబ, గుడ్లగూబ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు తల్లి. ఎందుకంటే గుడ్లగూబ అంటే లక్ష్మీ వాహనం. గుడ్లగూబ చూడటానికి భయంకరంగా ఉంటుంది, కానీ ఇది చాలా శుభప్రదమైన పక్షి. ఎందుకంటే లక్ష్మీదేవి ఎవరి ఇంటిలో అయినా సరే వెళ్ళాలంటే ముందుగా తన వాహనమైన గుడ్లగూబను పంపుతూ ఉంటుంది. అందుకు రాత్రి సమయంలో ఎవరి ఇంటి దగ్గర అయితే గుడ్లగూబ వస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తోందని, ఇక త్వరలో రాబోతోందని అర్థం. ప్రతిరోజు రాత్రిపూట నీ ఇంటి ముందుకు లేదా నీ ఇంటి దగ్గరికి గుడ్లగూబ వస్తూ ఉంటే అతి త్వరలోనే నువ్వు అపర కుబేరునిగా మారబోతున్నావని అర్థం. లక్ష్మీదేవి గల్లు గల్లున గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి ప్రవేశిస్తోందని, అతి త్వరలోనే నువ్వు ధనవంతుడుగా ధనవంతురాలుగా మారిపోతున్నావని అర్థం. పిచ్చుక, గుడ్లగూబ, మనం మొత్తం 4 పక్షుల గురించి చెప్పుకున్నాం. చిలుక, కాకి. ఈ 4 పక్షుల నుండి ఏ 2 పక్షులు నీ ఇంటి దగ్గరికి వచ్చినా అతి త్వరలోనే ఖచ్చితంగా లక్ష్మీదేవి నీ ఇంట్లోకి వస్తుంది. ఆ తర్వాత ఇక నువ్వు ధనవంతునిగా మారిపోవటం ఖచ్చితంగా జరుగుతుంది. బిడ్డ, ఈ 4 పక్షుల్లో కనీసం 2 పక్షులైనా నీ ఇంటి దగ్గరికి వస్తున్నాయేమో గమనించు. అందులో ఒక్కటైనా నీ ఇంటి దగ్గరికి వస్తోందేమో నువ్వు గమనించు. ఈ పక్షుల్లో నీ ఇంటి దగ్గరికి వస్తే నీ ఇంటిని లక్ష్మీదేవి తిష్ట వేసుకోబోతోంది. నీ ఇంటిని లక్ష్మీదేవి అనుగ్రహించబోతోంది. లక్ష్మీ ఆగమనానికి మీరు సిద్ధం చేసుకోండి. అంతేకాకుండా ఎప్పుడూ కూడా ఇంటినంతా శుభ్రంగా ఉంచుకో, ధూపం దీపం నైవేద్యం పెట్టుకో, శుద్ధిగా శుచిగా ఉండు. శరీర శుద్ధి ఒకటే కాదు, మనసు శుచిగా శుభ్రంగా పరిశుద్ధంగా కూడా ఉండాలి. స్వార్థం లేకుండా ఉండాలి. వేరే వాళ్ళ కీడును తలపెట్టకూడదు, వేరే వారి చెడును కోరకూడదు. ఎలా గనక నువ్వు ఉన్నట్టయితే అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు అమ్మవారు నీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది తల్లి, నీ ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి అమ్మవారిని నీ ఇంట్లో నిలుపుకునే ప్రయత్నం చేసి తీరు నువ్వు బిడ్డ. లక్ష్మీదేవి ఎలాంటి ఇంట్లో ఉంటుందో, ఎలాంటి పక్షుల్ని సంకేతంగా పంపిస్తుందో తెలుసుకున్నాం కదా. లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉండను అని కూడా అమ్మ సాక్షాత్తు ఇంద్రుడికి చెప్పింది. ఆ విషయం కూడా చెప్తాను. ఎక్కడ ఉండదో తెలుసుకొని అలాంటి అమ్మకిష్టం లేని పనులు నువ్వు అస్సలు చెయ్యకు, జాగ్రత్త పడు. ఈ విషయం మరీ మరీ నీతో చెప్పమని మన శివయ్య చెప్పాడు. ఎందుకంటే ఇందులో కొన్ని పనులు నువ్వు చేస్తున్నావట, అది కూడా కొంత శివయ్య ఆగ్రహానికి కారణమవుతోందట. లక్ష్మీదేవి నీ ఇంటికి రావటానికి జాప్యం జరగటానికి కూడా కారణం ఇదేనట. కాబట్టి నువ్వు తెలుసుకుని తీరాలట బిడ్డ. లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి ఉద్భవించినప్పుడు ఇంద్రుడికి తాను ఎక్కడ ఉండను అనే విషయాన్ని స్పష్టంగా చెప్పింది. ధర్మ కర్మలను నిర్లక్ష్యం చేసి నీతి నియమాలను అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తుల దగ్గర నేను అస్సలు ఎప్పుడూ కూడా ఉండను. అలాంటి ప్రదేశాల్లో నేను ఉండను. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారంతో అజ్ఞానంతో వ్యవహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తించే అలాంటి వారి చెంతన కూడా నేను ఉండను, చేరను కూడా. అత్యాశాపరులైన వారి దగ్గర కూడా నేను కొలువు ఉండను. కర్మలన్నింటిలోనూ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలం. అలా దురాశ ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉండను అని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది బిడ్డ. హింసను ప్రేరేపించేవారు అలాంటి ప్రదేశాల్లో ఉండి హింసాత్మక ప్రదేశాల్లో ఉంటే లక్ష్మీదేవి అస్సలు అంగీకరించదు, ఒప్పుకోదు. మానవులపై, మూగ జీవాలపై హింసకు పాల్పడే వారికి లక్ష్మి దూరంగా ఉంటుంది ఎప్పుడూ కూడా. నోటు నుంచి ఎప్పుడు చెడు మాటలు, చెడును కోరే వాళ్ల దగ్గర కూడా అస్సలు ఉండదు బిడ్డ. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలను కలగజేస్తుంది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది. స్త్రీలను అవమానించటం, వారిని కించపరచటం, అలాగే స్త్రీలను దౌర్జన్యాలకు పాల్పడిన వారి దగ్గర లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. దరిదాపుల్లో కూడా ఉండదు. తమలోని లోటుపాట్లను సవరించుకుంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ సభ్యులు ఉండే కుటుంబంపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ కూడా ఉంటుందట బిడ్డ.
మరి ఇందులో నువ్వు ఎన్నో తప్పులు చేస్తున్నావు, ఎన్నో పొరపాట్లు చేస్తున్నావు. జాగ్రత్త, దిద్దుకో. అమ్మ ఆగ్రహానికి, శివయ్య ఆగ్రహానికి, నీ సాయి ఆగ్రహానికి అస్సలు గురి అవ్వ. ఇలా సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించాలి. అలాగే వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపకూడదు. బిడ్డ, లక్ష్మీ అమ్మ గల్లు గల్లున గజ్జల శబ్దంతో నీ ఇంట్లోకి డబ్బులతో సిరి సంపదలతో అడుగు పెట్టే ముందు ఎలాంటి పక్షులను తన సూచనగా పంపిస్తుంది చెప్పింది. ఎలాంటి చోటు నేను ఉండను అన్న విషయం కూడా చెప్పింది. ఇష్టం లేని పనులు చేస్తే అక్కడ నిర్మోహమాటంగా వెళ్ళిపోతాను, అక్కడ నుంచి ఒక్క నిమిషం కూడా ఉండను అని అమ్మ అంటోంది. కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు చెప్పిన పనుల్లో నువ్వు చాలా పనులు చేస్తున్నావట, వాటిని దిద్దుకోవాలట. అప్పుడే అమ్మ నీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. ప్రతిరోజు నీ ఇంటి ముందుకి వస్తున్న పక్షులను నువ్వు గుర్తించాలట. అప్పుడే అమ్మ నీ ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుంటుందట. అప్పుడే శివయ్య మనసు కొంచెం శాంతిస్తుందట. ఎందుకంటే శివయ్య చెప్పిన ప్రతి మాట హెచ్చరించాలని వచ్చాడు కదా, ఆయన నిర్లక్ష్యం చేస్తే కోపం వస్తుంది కదా. నీ బాధ నీ కష్టం చూడలేకనే కదా శివయ్య పరుగు పరుగున వచ్చేశాడు. అలాంటప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేస్తే బాధ కలగదా? అందుకే శివయ్య అమ్మవారు తన మాటగా నా నోట పలికించారు. బిడ్డ జాగ్రత్త, మేము ఎవ్వరం కోరినా నీ మేలు మంచే కోరుతాం అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.